హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నిన్న జూలై ఫస్ట్ కదండి. జూలై ఫస్ట్ స్పెషల్ ఏంటో తెలుసా అండి? నిన్న నిన్న వ్యవసాయ దినోత్సవం అన్నమాట. వ్యవసాయ దినోత్సవం అంటే వ్యవసాయం లేనిదే అసలు మనం తినడానికి తిండి కూడా ఉండదన్నమాట. అలాంటిది చాలామంది రైతుల్ని అగౌరవపరుస్తూ ఉంటారనమాట. అలా చేయకండి. రైతులు పండిస్తేనే మనం తినడానికి తిండి దొరుకుతుంది. మనం జీవిస్తున్నాము అంటే రైతులే కారణం అన్నమాట. ఆ వ్యవసాయమే కారణము. వ్యవసాయము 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 అనే పదంలోనే సాయం ఉంది అనమాట. అలా హెల్పింగ్ నేచర్, హెల్ప్, సాయం అంటే హెల్ప్. అలా ఆ పదంలోనే హెల్పింగ్ నేచర్ ఉందన్నమాట. వాళ్ళ హెల్ప్, అలా వాళ్ళు హెల్ప్ చేయడం వల్లే మనం ఈరోజు తిండి తినగలుగుతున్నాము, జీవించగలుగుతున్నాము అనమాట. అలాగే అగ్రికల్చర్ అంటాము. అగ్రికల్చర్ అగ్రికల్చర్ కల్చర్ కల్చర్ అనేది ఆ అగ్రికల్చర్లో ఉందన్నమాట. సాయం చేసే గుణము, ఆ కల్చర్ అన్నీ మనం రైతుల దగ్గర నుంచే నేర్చుకోవాలి. రైతులంత జీవనోపాధి మన దేశానికి. కాబట్టి రైతుల్ని గౌరవించండి. రైతులు ఉంటేనే మనము రోజు ఆహారం తినగలుగుతున్నాము. ఆహారం తినగలుగుతున్నాము అంటే రైతే కారణము. ఆ రైతులు చేసేది వ్యవసాయం అన్నమాట. వ్యవసాయం చేసే వాళ్ళని గౌరవించాలి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.